ప్రాంతం నుంచే ప్రచారం ప్రారంభించి వీట్లేసి అఖండ మెజార్టీతో అనిల్ను ఎమ్మెల్యేగా గెలిపించమని ప్రార్థిస్తున్నాం. సంవత్సరాలు అండగా ఉన్నటువంటి అండగా మీ ముందుకు వచ్చి డబ్బుతో ఏదైనా సాధించవచ్చనేటువంటి ఒక హామీతో మన ముందుకు తొమ్మిది సంవత్సరాలు నెల్లూరు పట్టణంలో పోరాడి ప్రజల పక్షాన ఉండి ఉన్నటువంటి వ్యక్తిగా, కార్యకర్తలకు అండగా ఉన్నటువంటి వ్యక్తిగా మీ ముందుకు వచ్చి రెండోసారి ఎమ్మెల్యేగా
చదువుకోవాలన్నా కానీ వైద్యానికి కానీ ఎన్ని లక్షలైనా కానీ మన ప్రభుత్వం భరిస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మోసపోవద్దు నారాయణ గారిని చూసి. పోయామా మనకి పెడతాడు పంగనామాలు, భజన చేయమంటాడు నారాయణ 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 అని తప్ప ఇంకా ఏమీ ఉండదని చెప్పి ఏమరపాటు.
పోయామంటే చొక్కా ప్యాంటు మొత్తం దోచుకునే తినేస్తాడమ్మా. మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మిమ్మల్ని అందరినీ కోరుతున్నానమ్మా, మీ ఆశీస్సులు దీవెనలు వేణుగోపాల్ నగర్ ప్రాంతం అక్క చెల్లెమ్మలకి, అమ్మలకి అందరికీ కూడా, మహిళలు దీవెనలు మా అందరికీ కూడా అండ, ముఖ్యంగా జగనన్నకి. కాబట్టి ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి కూడా ఆ ఒక్క రోజు మనం చేసే పొరపాటు చాలా నష్టం చేకూరుతుంది. కాబట్టి ఆ ఒక్క రోజు చేయకుండా మనం పొరపోయి ఫ్యాన్కి ఓటేసుకుందాం అని చెప్పి తెలియజేస్తున్నా. మీ అందరికీ తెలుసు, నాలుగు సంవత్సరాల పది నెలల్లో నాయన నాలుగు సంవ ఒక్క నిమిషం ఒక నిమిషం నాయనమ్మ నాలుగు సంవత్సరాల పది నెలల్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత భూదేవి దాహం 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 అంటుందమ్మా. ఎందుకంటే మా నాయన వచ్చిన తర్వాత చొక్క నీళ్లు రావు, చొక్క వర్షం రాదు, ఎండిపోతామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఇంత ఎండలో కూడా ఇంకా ఇరవై ఎనిమిది రోజుల పాటు, ఇరవై తొమ్మిది రోజుల పాటు మనందరం కలిసికట్టుగా ప్రయాణం చేద్దాం, జగనన్నకి వేసుకుందామని చెప్పి తెలియజేస్తున్నా. ఆ ఒక్క రోజు నాకు అండగా ఉండండి.